Praise the Lord. ఈరోజు వాక్యాంశము కీర్తన గ్రంథం 9వ అధ్యాయం 4వ వచనం. కాబట్టి నా శత్రువులు వెనకకు మళ్ళుదురు, నీ సన్నిధిని వారు జోగిపడి నశింతురు. ప్రభు ఈ వాక్య భాగం నుండి మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. మరి కీర్తనకారుడు చెప్తున్నాడు, తన ప్రభులో ఉన్న భరోసా, అంతేకాదు శత్రువులు వెనకకి మళ్ళిస్తాడు ప్రభు అని గొప్ప విశ్వాసము కీర్తనకారులు ఇక్కడ కనిపిస్తోంది. మరి వింటున్న సహోదరి, ప్రియ సహోదరుడా, నీ పరిస్థితి ఏంటో ఆలోచించు. నీ ఆత్మీయ జీవితం ఎలా ఉంది? ఈరోజు నువ్వు దేని విషయమైనా భయపడుతున్నావా? ఎవరైనా నిన్ను మరి ఇబ్బంది పెడుతున్నారా? ఒక తీవ్రమైన ఇబ్బంది గురి చేస్తున్నారా? నీ శత్రువులు ఒకవేళ నిన్ను టార్గెట్ చేస్తున్నారా? మాటి మాటికి నీ జోలికొచ్చి నిన్ను ఎవరైనా బాధ పెడుతున్నారా? మరి నీకు ఎవరూ లేరని, నిన్ను ఎవరూ కాపాడరని వాళ్ళు ఒకవేళ భావిస్తూ ఉండొచ్చు. కానీ నీ దేవుని బట్టి సంతోషించాలి. అంతేకాదు, నీ దేవుడు నిన్ను కాపాడిన విధానం వాళ్ళు చూసి నీ జోలికి రావాలంటే మరలా భయపడాలి. ఆ విధంగా దేవుడు నిన్ను కాపాడతాడు. అయితే ఈ దేవుడు ఈ విధంగా నిన్ను కాపాడాలంటే, ఇటువంటి ఒక అద్భుత కార్యం నీకు చేయాలంటే, అంటే నీ శత్రువులు కూడా నీ జోలికి రావాలంటే భయపడాలంటే నీవేం చేయాలో తెలుసా? కీర్తనకారుడు వలె ఒక భరోసా కలిగి ఉండాలి. నీ దేవునిలో నీకు భరోసా ఉండాలి. మరి కీర్తనకారుడు అంత భరోసా తన దేవునిలో ఉండబట్టే కదా నా శత్రువులు వెనుకకు మళ్ళుదురు, నీ సన్నిధిని వారు జోగిపడి నశింతురు అంటున్నాడు. అంటే తన దేవుని మీద ఎంత నమ్మకం, ఎంత విశ్వాసమో, ఎంత భరోసానో కలిగి ఉన్నాడు. కాబట్టి ఇటువంటి భరోసా, విశ్వాసము, నమ్మకము ఈరోజు నీవు కూడా కలిగి ఉంటే నీ జీవితంలో కూడా కీర్తనకారుడు చేసినట్లుగా దేవుడు అద్భుతం చేస్తాడు. అంతేకాదు, నిన్ను ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో ఆ శత్రువుల్ని వెనకకు మళ్ళిస్తాడు. కాబట్టి ఒకసారి ఆలోచించు, ఈరోజు నీ పరిస్థితి ఎలా ఉందనేది. నీ ప్రభులో నీకు భరోసా ఉందా లేదా? లేదంటే ప్రభుని కలిగి ఉండి కూడా ఇంకా భయపడుతూ, ఇంకా బాధపడుతూ, ఇంకా రకరకాలుగా మరి ధైర్యం లేకుండా నీవు ఉంటే కనుక దేవుడు నీతో మాట్లాడుతున్నారు. కాబట్టి శత్రువు నీ యొద్దకు రాకుండా కాపాడగల సమర్థుడు యేసే అని నీవు నమ్ము. దేవుడు గడిచిన కాలం ఎన్నోసార్లు నీకు సహాయం చేశాడు. అలాగే నీకు ముఖ్య శత్రువైన అపవాది నిన్ను ముట్టుకోకుండా, నీ జోలికి వాడు రాకోకుండా ప్రభు నీకు సహాయం చేస్తాడు. నీ శత్రువులు అది ఏ మనిషి అయినా సరే, అపవాదైనా సరే, మరెవరైనా సరే తప్పకుండా ఆయన నిన్ను కాపాడతాడు. ఆయన నీ శత్రువు నీ దగ్గరికి రాకుండా ఆయన వారికి మరి వారిని హెచ్చరించగలడు. అంతేకాదు, నీకు చేసిన గొప్ప కార్యాన్ని బట్టి శత్రువుకు భయం పుట్టి నీ యొద్ద నుంచి పారిపోయేటట్లుగా చేస్తాడు. నీ శత్రువును వెనకకు మళ్ళీ ఇలా చేయగల సమర్థుడే నీ ప్రభు అని గమనించి ఇప్పటికైనా ధైర్యం తెచ్చుకుని ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్ళు. నీ ధైర్యం యేసే.